అందరికీ నమస్కారం. రాజధాని రైతులకి, రైతు కూలీలకి, రాజధాని ప్రజలకి, కూటమి ప్రభుత్వానికి, మీడియా మిత్రులకి, ఎందుకంటే ఈరోజు ARS పార్టీ జేకేఆర్ రైతుల కోసం, రైతు కూలీల కోసం రెండు వందల ఒక్క రోజు నుంచి ఈ రోజుకి రిలే నిరసన దీక్ష చేయటం జరిగింది. అయితే ఫస్ట్ కూలింగ్ వాళ్ళే పన్నెండు సంవత్సరాల ఇబ్బందులు పడుతున్నారు. సెకండ్ కూలింగ్ ఎకరానికి ఒక కోటి రూపాయలు లేదా గవర్నమెంట్ వాల్యుయేషన్ మీద నాలుగు రెట్టింపులు ఇచ్చి తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతు కూలీలకు నెలకు పదిహేను రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఊరికో పది మంది పెద్ద రైతులు ఉంటారు, అందరూ చిన్న సన్నకారు రైతులు, ఎకరం, అర ఎకరం, ముప్పాతిక ఎకరం అలాంటి రైతులు. వాళ్ళు అది ప్రభుత్వానికి ఇచ్చేసింది, వాళ్ళకు ఉపాధి లేదు. ఆ వచ్చిన ప్లాట్ అమ్ముకుంటే తప్ప ఉపాధి లేదు. ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ, చదువులు కానీ, బాకీలు కానీ, బ్యాంక్ లోన్లు కానీ, ఇవన్నీ కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకని ఎన్నో రకాలుగా ఆలోచన చేసి మనం ఈ విధంగా ఇచ్చి తీసుకుంటే అందరూ డెవలప్ అవుతారు, రాజధాని తొందరగా డెవలప్ అయింది. ఊరక తీసుకుంటే భూమి విలువ తెలియదు ప్రభుత్వానికి, ఏదైనా కానీ డబ్బులు ఇచ్చి తీసుకుంటేనే ప్రభుత్వానికి కూడా విలువ తెలుస్తుంది. అందుకని చెప్పి నేను ఇది ఒక రిలే నిరసన దీక్ష చేయడం జరుగుతుంది. ఎన్నో రకాలుగా ఆలోచన చేసి కష్టపడి ఈ దీక్ష నడుపుతా ఉన్నాం. అయితే ప్రభుత్వం ఏంటంటే డబ్బులు ఇస్తే వాళ్ళు ఊరకిస్తే బాగుంటుంది, డబ్బులు ఇస్తే పాత కూలింగ్ వాళ్ళు అబ్జెక్షన్ పెడతారు. అప్పుడు పరిస్థితి వేరు, ఐదు లక్షలు పది లక్షలు. ఇవాళ పరిస్థితి వేరు, ఇవాళ ఆరు కోట్లు ఐదు కోట్లు అయిన పొలం కావాలని రేట్లు తగ్గించి తగ్గించి వీళ్ళు ఇబ్బంది పెట్టి లాక్కోవాలని వస్తుంది. ఇందువల్ల ఏంటంటే ప్రభుత్వానికి లాస్. గతంలో మూడు రాజధాని అంటే వాళ్ళు పదకొండు సీట్లు ఎలాగ వచ్చినాయి, ఇలాగే అంటే వాళ్ళకి రేపు నాలుగు సీట్లే వస్తాయి. అందుకని నేనేం చెప్తున్నానంటే ఈ విధంగా ఇచ్చి తీసుకున్నట్లయితే ప్రభుత్వానికి గత వాళ్ళ గత ప్రభుత్వం ఉన్న ఐదు సంవత్సరాలు కానీ ఈ రెండు సంవత్సరాలు కానీ రెవెన్యూ ఆదాయం ఎన్ని కోట్లు వచ్చినాయో అంతకంటే అదనంగా సంవత్సరానికి యాభై వేల కోట్ల రెవెన్యూ ఆదాయం వచ్చింది. గతంలో సీఎం గారు కూడా చెప్పారు కదా మా చంద్రబాబు నాయుడు గారు, రియల్ ఎస్టేట్ ఆగిపోతుంది, ముప్పై రకాల ఆదాయ వనరులు ఆగిపోతాయి. అదే రకంగా ఇవాళ అంతకంటే డబ్బులు యాభై అరవై రెట్టింపులు ఆదాయ వనరులు కోల్పోతా ఉన్నాం అన్నమాట ఈ రాష్ట్రంలో. ఒక రియల్ ఎస్టేట్ వలన అన్ని వ్యవస్థలు డెవలప్. ఇవాళ ఒక రియల్ ఎస్టేట్ ఆగిపోవటం వలన ఈ రాష్ట్ర భవిష్యత్తు ఆగిపోయింది. ఆయన అన్ని చెప్పినా ఆయన ఆయన స్వార్థం కోసం ఊరికే రైతు దగ్గర భూములు లాగేసుకోవటం కోసం స్వార్థంగా ఈ సెకండ్ కూలింగ్ అని ఎల్పీ నెంబర్ లేకుండా ల్యాండ్ కన్వర్షన్ ఆపేసి అనేక ఇబ్బందులు భయభ్రాంతులు గురి చేసుకుంటారు. ఆ రోజు inner ring road, outer ring road survey number ఉంటారు, రేట్లు తగ్గించడం కోసం మళ్ళీ వాటిని బ్లాక్ చేస్తారు. ఈ విధంగా ఎన్నో రకాల ప్రభుత్వాలు ఈ రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. ముఖ్యంగా ఈ రాజధాని ప్రాంతంలో ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. పార్టీలు కులాలకు అతీతంగా మనం పనిచేయాలి. నేను ఈ రిలే నిరసన దీక్ష కూడా పార్టీలకి కులాలకు అతీతంగా చేస్తాను. ప్రజలందరూ బాగుండాలి, ప్రజల కోసం, రైతుల కోసం, రైతుల కోసం చేస్తాను. అందుకని ప్రభుత్వాన్ని కూడా నేను కోరుకునేది, డిమాండ్ చేసేది కూడా మొండి వైఖరి పోకుండా ఎకరానికి కోటి రూపాయలు లేదా గవర్నమెంట్ వాల్యుయేషన్ మీద నాలుగు రెట్టింపులు ఇచ్చి తీసుకున్నట్లయితే సంవత్సరానికి గతంలో మీద ఇప్పుడు రెవెన్యూ ఆదాయం యాభై వేల కోట్ల ఆదాయం పెరిగిద్దని చెప్పి నేను చెప్తా ఉన్నా ప్రభుత్వానికి. హండ్రెడ్ పర్సెంట్ సీఎం గారు సక్సెస్ అవుతారు. ఈ విధంగా తీసుకుంటే మళ్ళీ గెలుస్తారు. లేదంటే పదే పదే చెప్తున్నా నాలుగు సీట్లకే పరిమితం అవుతారు. అందుకని గెలుపు ముఖ్యమా, నాలుగు సీట్లు పరిమితం అయిపోవటం ముఖ్యమా? సీఎం గారు, కూటమి ప్రభుత్వం, మోడీ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఆలోచన చేసి ఈ యొక్క నిర్ణయం తీసుకొని తొందరగా రైతులకి మంచి చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అధికార పార్టీ కూడా అనుకూలంగానే మాట్లాడుతున్నాను. ఎందుకంటే నాకు ఏ పార్టీ ఏ నాయకుడు వ్యతిరేకం కాదు. నేను ప్రజలకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తాను. ప్రజలకు అన్యాయం చేస్తే ప్రశ్నిస్తాను, అంతే తప్ప నాకు రాజధాని అంటే ఎంతో ప్రేమ, అభిమానం. ఎందుకంటే రాజధాని మన ప్రాంతానికి రావటం అంటే ఒక అదృష్టం, వరం. ఆనాడు కేసీఆర్ గారు అంతకుముందు గతంలో అరవై ఏళ్ళు పోరాడిన రాని తెలంగాణ కేసీఆర్ గారు పట్టుమని పదేళ్ళు పోరాడితే తెలంగాణ వచ్చింది. మరి ఇందిరాగాంధీ గారి టైంలో నాలుగు వందల మందిని ఆనాడు ఏదో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఈల మరి ఆ పార్టీలోనే ఆమె కోడలు సోనియా గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వబట్టి మరి ఈనాడు ఇక్కడ మనకి రాజధాని వచ్చింది. వచ్చినందుకు ఈ అదృష్టాన్ని మనం భావించుకొని డెవలప్ చేసుకోవాలి. స్వార్థప నీచపు రాజకీయాలు నాకు చేయాల్సిన అవసరం లేదు. నిజాయితీ గల రాజకీయాలు చేయాలి. నిజాయితీగా మాట్లాడి నేను నిజాయితీగా ఈ యొక్క ధర్నా చేస్తా ఉన్నాను. నేను నా చివరి రక్తపట్టున్నంత వరకు కూడా ప్రజల కోసం, రైతుల కోసం పోరాటం చేస్తాను తప్పితే నీచమైన స్వార్థపు రాజకీయాలు చేయాల్సిన అవసరం నాకు లేనే లేదని చెప్పి నేను మీ ప్రెస్ మీట్ ద్వారాగా అందరికీ తెలియజేస్తాను.